వరంగల్ జిల్లా పర్యటనలో కేటీఆర్ మాట్లాడిన మాటలు చూస్తే నవ్వొస్తుందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు వరంగల్ కాంగ్రెస్ పార్టీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో 10 సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉండి ప్రజాధనాన్ని దోచుకు తిన్నారని మండిపడ్డారు. వరంగల్ గురించి మాట్లాడే అర్హత, ఓటు అడిగే నైతికత బీఆర్ఎస్ పార్టీకి లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద అభివృద్ధిపై మాట్లాడడానికి సిగ్గుండాలన్నారు.
ఒకసారి వరంగల్ని ఇంకేమన్నా మిగిలిందో ఏమో సర్వనాశనం చేసిన దాంట్లో ఆయనతో కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఆ పర్యటనలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే ప్రజలు నవ్వుకుంటున్నారు ఇవాళ. అందుకే ఈ దొంగల ముఠా గురించి ఆధారాలతో సహా మేము ముందు పెట్టడానికి ఇలా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు గతంలో మేము ప్రభుత్వం వాళ్ళ చేతికి ఒప్పజెప్పినప్పుడు సంవత్సరానికి 6,000 రూపాయలు వరల్డ్ బ్యాంక్ కానీ ఇంకేదో లోన్ కానీ మిత్తి కట్టుకుంటూ పోయేది. సంవత్సరం ఏది ఉన్నా లేకున్నా ఖజానాలో డబ్బులు జమ కాగానే వరల్డ్ బ్యాంక్ అది కట్ చేసుకున్న తర్వాత మిగిలితే కింద పడితేనే వాటిని ఖర్చు పెట్టాలి. అట్లాంటి దాన్ని ఈ దొంగలు.